హాయ్, నమస్తే అందరికీ. నేను ఆశ. అందరూ రిక్వెస్ట్ చేసిన ఈ బ్లూ ఫ్రాక్ కట్టింగ్ అయితే నేను ఈరోజు షేర్ చేస్తున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడటానికైతే ట్రై చేయండి. చాలా ఈజీగా బిగినర్స్ అయినా సరే ఈ సమ్మర్లో హాట్గా సేల్ అయ్యేవైతే ఇవి. ఇలాంటి ఫ్యాబ్రిక్ మీరు తీసుకొచ్చుకొని ఇలాంటి ఫ్రాక్స్ స్టిచ్ చేసినా మీ దగ్గరికి తెలిసిన వాళ్ళైనా చక్కగా తీసుకుంటారు. అంత ఈజీగా టెన్ మినిట్స్లో కటింగ్ అయిపోతుంది, టెన్ మినిట్స్లో స్టిచ్చింగ్ అయిపోతుంది. ఎవరైనా ఈజీగా మీరు బయట సేల్ చేయాల్సిన అవసరం లేదండి. మన ఇంట్లో ఉన్న పిల్లలకైనా ఒక ఐదారు డ్రెస్సులు అలా స్టిచ్ చేసి పడేస్తే సమ్మర్ అంతా అలా ఈజీగా అయిపోతుంది అనమాట. అందుకని చెప్పి ఏ ఏజ్ వాళ్ళకైనా సరే ఈ ఫ్రాక్ ఎలా స్టిచ్ చేసుకోవచ్చు అంటే సేమ్ ఫ్యాబ్రిక్ ఇది. నేను మా పాప కోసం అని చెప్పేసి ఫోర్ ఫైవ్ కలర్స్ అయితే తీసుకొచ్చేసుకున్నాను ఈ సమ్మర్ కోసం స్టిచ్ చేద్దామని. సో ఆల్రెడీ ఇది స్లీవ్లెస్లో స్టిచ్ చేశాను కాబట్టి సేమ్ ప్యాటర్న్లోనే మీకు అడిగారు కాబట్టి ఇదే కటింగ్ని ఈరోజు వీడియోలో దీని కటింగ్ అయితే ఈజీగా ఎంత వీలైతే అంత ఈజీగా ఈజీగా అలానే ఎన్ని ప్యాటర్న్స్లో మనం చేంజ్ చేసుకొని ఒకే డ్రెస్ని చిన్న చిన్న ప్యాటర్న్స్లో చేంజ్ చేసుకోవటం వల్ల దాని డిజైన్ చేంజ్ అవుతూ ఉంటుంది. ఎంత కాటన్ ఫ్రాక్ అయినా కానీ నార్మల్గా స్టిచ్ చేస్తే దాని లుక్ బాగుంటుంది. కొంచెం చేంజ్ చేసామా అంతే, దాని లుక్ బాగుంటుంది. సమ్మర్కి పిల్లలు వేసుకోవడానికి కూడా కంఫర్ట్ ఉంటుంది. ఇక్కడ దీనికి పన్నా తక్కువ ఈ క్లాత్ది, సో అందుకని చెప్పేసి నేను ఇక్కడ ఫోర్ ఫోల్డ్లో అయితే వేసేస్తున్నాను. ఇటువైపు నుంచి ఫోర్ ఫోల్డ్లలో, క్లోజ్గా ఉన్న వైపు నుంచి వేయట్లేదు, ఓపెన్గా ఉన్న సైడ్ నుంచి ఫోర్ ఫోల్డ్లో వేసాను అన్నమాట. అంటే మనం తీసుకునే మెజర్మెంట్ ఫ్రాక్ని బట్టి మీరు తీసుకునే మెజర్మెంట్ ఫ్రాక్ బాడీ పార్ట్ ఎంత ఉందో చూసుకుని దానికి డబల్ ఫోర్ ఫోల్డ్ వేసేసుకుంటే మీకు సరిపోతుంది. ఈజీగా చెప్పాలి అంటే ఇక్కడ నేనైతే ఫోర్ ఫోల్డ్ వేసాను. అక్కడ నేను మెజర్మెంట్స్ కోసం తీసుకున్న ఫ్రాక్ కూడా కాటన్ ఫ్రాకే, ఆల్రెడీ మా పాప యూస్ చేసేది. సో ఆల్రెడీ అదేంటి అంటే షింక్ అయిపోయి ఉంటుంది ఆల్రెడీ, కానీ ఇప్పుడు బాడీ మెజర్మెంట్ ప్రకారం కరెక్ట్గా ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడైతే ఈజీగా చెప్తాను. అదే ఇప్పుడు మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకైతే చాలా చాలా thanks అన్నమాట. ఇక్కడ నేను ఫోర్ ఫోల్డ్లలో వేశాను కదా, అయితే ఇంకా ఈ కాటన్ ఫ్రాక్ ప్రకారం మీరు ఏ ఫ్రాక్ అయినా మీ పిల్లలది తీసుకోండి, వాళ్ళకి కరెక్ట్గా ఉన్నది చూసుకుని అయితే తీసుకోండి. ఫస్ట్ అయితే స్లీవ్లెస్ దానికి, నార్మల్ స్లీవ్లెస్ దానికి ఎలా కట్ చేయాలి అనేది అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ తర్వాత ఏమైనా డిజైన్స్ చేంజ్ చేసుకుంటే, ఇప్పుడు ఇలా కట్ చేసినప్పుడు ఏంటంటే దీని లెంత్ అనేది కొంచెం తగ్గుతుంది మనకి. చిన్నపిల్లల వరకు అది సరిపోతుంది మీ పిల్లల హైట్ని బట్టి. లేదు మా పిల్లలు కొంచెం పొడవు ఎక్కువ ఉన్నారు అనుకున్నప్పుడు ఏం చేయాలనేది కూడా చెప్తాను. ఇలా పెట్టేసి ఎగ్జాక్ట్గా నేనైతే ఇప్పుడు రైట్ సైడే అది ఫోల్డ్ చేశాను అనమాట, రాంగ్ సైడ్ అయితే ఫోల్డ్ చేయలేదు. సో అందుకని ఇప్పుడు అలా పెట్టేసి ఆ మెజర్మెంట్స్ ప్రకారం బాడీ పార్ట్ ఎక్కడ వరకు ఉందో సెట్ చేసి పెట్టినప్పుడు అది జాగ్రత్తగా కరెక్ట్గా ఉందా లేదా, మన షోల్డర్ దగ్గర కొంచెం ఎక్కువ ఒక హాఫ్ ఇంచ్, ఎందుకంటే అది ఖర్చులోకి పోతుంది కాబట్టి ఎక్కువ తీసుకోవాలన్నమాట బాడీ పార్ట్ ప్రకారం. ఇప్పుడు చెప్పాను కదా, ఇప్పుడు బాడీ పార్ట్ ఫోర్ ఫోల్డ్లో వేస్తే అంత ఉందో అంతకి డబల్ ఉండాలి మనం తీసుకున్న క్లాత్ ఫోల్డ్ చేసినప్పుడు. ఆ మెజర్మెంట్స్ ప్రకారం ఇంకా మనం డ్రా చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు అది కాదు, మనం పైన స్ట్రిప్స్ లాగా అటాచ్ చేయాలి అనుకున్నప్పుడు మనకి పైకి జరుపుతాం కాబట్టి ఆ పోర్షన్ని విడిగా అటాచ్ చేస్తాం. విడిగా అటాచ్ చేసినప్పుడు ఇంకా అక్కడి నుంచి ఉన్న మెజర్మెంట్స్ ప్రకారం అయితే నేను డ్రా చేస్తున్నా. ఈరోజు నేను కట్ చేసే ప్యాటర్న్ అయితే ఇది. బాడీ పార్ట్ అంటే నడుము ఎక్కడ వరకు ఉందో అక్కడ దాకా మాత్రమే మెజర్మెంట్స్ తీసుకుంటున్నా. అలాగే నెక్ నెక్ మనం ఎక్కడ దాకా చూస్ చేసుకోవాలంటే ఫ్రంట్ నెక్ ఎక్కడికి ఉంది అనేది చూసుకొని అక్కడికి ఫోల్డ్ చేసుకొని అక్కడికి మనం స్ట్రైట్ లైన్ డ్రా చేసుకుంటే సరిపోద్ది. ఆ తర్వాత పైన మనకి ఫ్రిల్స్ లాగా కావాలంటే అటాచ్ చేసుకోవచ్చు, స్ట్రిప్స్ లాగా కావాలంటే స్ట్రిప్స్ లాగా, బొందుల్లాగా కావాలంటే బొందుల్లాగా, ఎవరి కన్వీనియంట్ని బట్టి వాళ్ళు అలా అటాచ్ చేసుకోవచ్చు. ఇక బాడీ పార్ట్ ఎక్కడికైతే మార్క్ చేసామో అక్కడి నుంచి క్లాత్ ఎంత ఎక్కువ ఉందో అక్కడి వరకు ఇలా క్రాస్గా అయితే మనం లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఆ తర్వాత చెప్తాను కరెక్ట్ బాడీ మెజర్మెంట్స్ తీసుకుంటే అలా అన్న డౌట్ మీకు రావచ్చు, బిగినర్స్ అయితే ఖచ్చితంగా వస్తుంది. కరెక్ట్ బాడీ మెజర్మెంట్స్ తీసుకున్న తర్వాత దానికన్నా కూడా నేను ఇక్కడ టూ అండ్ హాఫ్ ఇంచెస్ ఎక్కువ తీసుకుంటున్నాను. అది పక్కన side measurements two and half తీసుకుంటున్నాను. నెక్ దగ్గర మనం ఏం తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. మీరు ఆర్మ్ హోల్ రౌండ్ ఉంది కదా, అక్కడ ఒక పావు ఇంచ్ కానీ హాఫ్ ఇంచ్ కానీ కొంచెం ఎక్కువ తీసుకుంటే అక్కడ ఫోల్డింగ్లోకి పోతుంది. దీనికి ఎలాంటి నేను లైనింగ్ని కూడా యూస్ చేయను, చాలా సింపుల్గా అయితే స్టిచ్ చేస్తాను. స్టిచ్ చేశాక చూడండి మంచి హెవీ లుక్లో ఉంటుంది. తక్కువ బడ్జెట్లో అండ్ తక్కువ టైంలో కట్ చేసి ఒకేసారి నాలుగైదు ఫ్రాకులు కట్ చేసి కూడా మనం ఈజీగా అయితే స్టిచ్ చేయొచ్చు, ఎక్కువ డబ్బులు సంపాదించుకోవచ్చు అనమాట సమ్మర్లో. నేను ఈ రెడ్ ప్యాటర్న్ని కింద వేయాలి అనుకుంటున్నాను. మీకు అసలు వేయటం ఇష్టం లేకపోతే అక్కడ నుంచి మీకు లెంత్ సరిపోయింది గౌన్ది అక్కడ నుంచి తీసేయచ్చు. జస్ట్ ఇక్కడ ఈ సైడ్ వైపు ఓపెన్ సైడ్ వైపు జస్ట్ కొంచెం కర్వ్ లాగా అయితే తీయాలి. కర్వ్ లాగా తీయకపోతే అక్కడ మనకి రౌండ్ షేప్ రాదు స్ట్రైట్గా గీసినప్పుడు. ఆల్రెడీ నేను ఫ్రిల్స్ అటాచ్ చేయాలి అనుకుంటున్నాను కాబట్టి నా దగ్గర బోలెడు క్లాత్ ఉంది కింద రెడ్ది కదా, ఫ్రిల్స్ లాగా అటాచ్ చేస్తే దాని లుక్ ఇంకా బాగుంటుంది అని చెప్పేసి నేను ఫ్రిల్స్ లాగా అటాచ్ చే అంటే పైన బాడీ పార్ట్కి రెడ్ వచ్చింది చూసారా, కింద ఫ్రిల్స్కి కూడా మళ్ళీ రెడ్ పార్ట్ వస్తుంది, మధ్యలో మొత్తం వైట్ వస్తుంది. ఫ్రాక్ లుక్ అయితే బాగుంటుంది. మనకు వచ్చిన క్లాత్లో ఉన్న డిజైన్ని ఎలా చూస్ చేసుకుంటున్నాం అనేది అలా చెక్ చేసుకుంటూ చేసుకున్నాం అనుకోండి, చాలా అంటే చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడు అదే మీరు బాడీ పార్ట్ వరకు సపరేట్గా కట్ చేసి బాడీ పార్ట్ పార్ట్ నుంచి కూడా ఫ్రిల్స్ పెట్టుకోవాలనుకుంటే అప్పుడు స్ట్రైట్ పీస్ని అటాచ్ చేసుకోవచ్చు. ఇక్కడ దగ్గర నుంచి చూపిస్తుంది చూడండి, షేప్ అయితే ఇలా వచ్చేసింది. నేను ఎక్స్ట్రా అక్కడ డ్రా చేసుకున్నాను కదా, టూ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు అయితే తీసేసుకున్నా. ఎందుకంటే కాటన్ కాబట్టి నేను ఎప్పుడు చెప్పేది షింక్ అవుతూ ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువే తీసుకోవాలి. ఎక్కడైతే బాడీ పార్ట్కి స్ట్రైట్ లైన్ గీసానో నేను అక్కడ ఎలాస్టిక్ని అయితే అటాచ్ చేసుకుంటా. ఎలాస్టిక్ మొత్తం అటాచ్ చేయాల్సిన అవసరం లేదు, లోపల వైపు కొంత ఎలాస్టిక్ని మనం ఎలా అటాచ్ చేసుకుంటే ఆ మంచి ఫిట్టింగ్స్ అయితే వస్తాయి అన్నమాట. ఈ ఫ్రాక్ మొత్తం కట్టింగ్ విధానం కూడా ఈజీ, కట్టింగ్ విధానం అయితే చూపిస్తున్నా, స్టిచ్చింగ్ విధానం కూడా ప్రాపర్గా అయితే చూపిస్తాను. ఇప్పుడు ఈ ప్రకారంగా అక్కడ కర్వ్ కూడా ఇచ్చాను కదా, మీకు ఇది సరిపోతుంది, మాకు ఫ్రిల్స్ అవసరం లేదనుకుంటే మీరు ఇలా కూడా కట్ చేసుకుని, చెప్పాను కదా చిన్నపిల్లలు మన ఇంట్లో వాళ్ళకి ఎలా కావాలంటే అలా. బయటికి స్టిచ్ చేసినప్పుడు మాత్రం కొన్ని డిజైన్స్ని యాడ్ చేస్తేనే మనకి అంటే వీళ్ళు అన్ని డిజైన్స్ స్టిచ్ చేయగలరు అన్న కాన్ఫిడెంట్తో వాళ్ళు ఇస్తూ ఉంటారు. అలానే మనకు కూడా కొత్త డిజైన్స్ అంటే మన పిల్లల మీద మన పిల్లలకి కూడా అన్నీ ఒకే డిజైన్లో స్టిచ్ చేయలేం కదా, మార్చుకుంటూ మార్చుకుంటూ ఇలా అయితే స్టిచ్ చేయొచ్చు. ఈ క్లాత్లో అయితే నేను ఫోర్ ఫైవ్ తీసుకున్నా, అందులో ఆల్రెడీ ఒక ప్యాటర్న్ స్లీవ్లెస్తో బ్లూది అయితే స్టిచ్ చేశాను. ఇంకొకటి అయితే అంటే కార్డ్ సెట్ లాగా అయితే కట్ చేశాను, ఇంకా అది స్టిచ్ చేయలేదు, అది కటింగ్ వీడియో అయితే షూట్ చేయలేదు నేను. అలానే కింద ఫ్రిల్స్ కోసం మనం ఫ్రాక్ కోసం ఎంతైతే కట్ చేసామో అంత మనం మళ్ళీ దానికి డబల్, ఇక్కడ నా దగ్గర ఎక్కువ ఉంది కాబట్టి నేను ఎంతైతే ఫ్రాక్ ఫ్రాక్ బాడీ పార్ట్లో ఉంది కదా కింద, దానికి డబల్ అయితే తీసేసుకున్నా. మీ దగ్గర అంత లేదు అనుకుంటే ఆ ఉన్న ఫ్యాబ్రిక్కి ఇంకొక హాఫ్ అన్న ఎక్కువ ఉండేలాగైతే చూసుకోండి, ఎక్కువ ఉండాలి కూడా. ఇలా ఫ్రిల్స్ పెట్టేసరికి ఫ్రాక్ లుక్ అయితే ఇలా వచ్చేస్తుంది. పైన స్ట్రిప్స్ కోసం అని చెప్పేసి నేను చిన్న ఒక పట్టీని అయితే కట్ చేస్తున్నాను. అది మన పిల్లల మెజర్మెంట్స్ ప్రకారం, అంటే మనం పైన ఇందాక షోల్డర్ దగ్గర ఎంత వదిలేసామో అంత ఎగ్జాక్ట్గా అటాచ్ చేసుకుంటే సరిపోతుంది. లేదు మాకు ఇంకొంచెం ఎక్కువ కావాలి అనుకుంటే ఎక్కువైనా అటాచ్ చేసుకోవచ్చు. స్టెప్ బై స్టెప్ స్టిచ్చింగ్ కూడా అయితే షేర్ చేయడానికి అయితే ట్రై చేస్తాను నేను. ఈ విధంగా అయితే ఫ్రాక్ కటింగ్ చూసారు కదా, ఫైవ్ టు టెన్ మినిట్స్లో మీరు ఎన్నైనా కట్ చేయొచ్చు, ఎన్నైనా స్టిచ్ చేయొచ్చు అన్నమాట. అంత అంటే అంత ఈజీగా అయిపోతుంది. దీనికి ఎలాంటి లైనింగ్ కూడా మనకు అవసరం ఉండదు. ఒక వాష్ అయ్యేసరికి క్లాత్ కూడా కొంచెం గట్టిగా అయిపోతుంది, చక్కగా కంఫర్ట్గా ఉంటుంది. మళ్ళీ లైనింగ్లో వాటన్నిటి కోసం కూడా మనీ స్పెండ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. ఇదే ప్యాటర్న్లో స్టిచ్ చేశాక దగ్గర దగ్గర ఇదే ప్యాటర్న్లో వస్తుంది కిందంతా, పైన మాత్రం షేప్ కొంచెం చేంజ్ అవుతుంది. పైన స్ట్రిప్స్ దగ్గర కూడా క్లాత్ ఉంది కాబట్టి కావాలంటే ఇంకొంచెం ఫ్రిల్స్ని అటాచ్ చేసుకుంటూ దీనికి ఇంకొంచెం హై లుక్ పెట్టవచ్చు. దీనికి ఎలాగో పైన స్ట్రిప్స్ లాగా అలాగా అటాచ్ చేసాం కాబట్టి దీనికి ఇంకా మనకి ఏది కూడా మనం బ్యాక్ ఓపెన్కి ఎలాంటి కటింగ్ అయితే చేయాల్సిన అవసరం అయితే ఉండదన్నమాట. సో అందుకని చెప్పేసి ఇంకా పైనుంచి ఈజీగా కూడా పిల్లలు వేసేసుకోవచ్చు. అలాగే ఒక సబ్స్క్రైబర్ అడిగారు లెంత్ని ఎలా తగ్గించుకోవచ్చు లాంగ్ ఫ్రాక్కి అని చెప్పేసి. నేను ఇక్కడ ఫ్రాక్ని చూపించి అయితే చూపిస్తున్నాను. అది పెద్దవాళ్ళకైనా సరే చిన్న వాళ్ళకైనా సరే మీరు ఈ విధంగా లెంత్ని అయితే తగ్గించుకోవచ్చు. ఆల్మోస్ట్ లాంగ్ ఫ్రాక్స్కి ఏంటి బార్డర్ వస్తుంది కాబట్టి మనం కింద నుంచి దాన్ని అటాచ్ చేయలేము. కానీ ఏంటి అంటే మిడిల్ పోర్షన్లో మిడిల్ పోర్షన్ నుంచి మనం అది చేయొచ్చు. మధ్యలో ఫ్రిల్ వేసినా కూడా అంత నీట్గా ఉండదు, బాగుండదు చూడటానికి కూడా. ప్రొఫెషనల్లా చేయాలి అనుకుంటే మాత్రం ఆ బాడీ పార్ట్కి ఆ పార్ట్కి మధ్యలో వెయ్యాలి అంటే అది చాలా జాగ్రత్తగా వెయ్యాలి. కానీ అలా మనం అక్కడ రెండింటి మధ్యలో ఓపెన్ చేసేసి నీట్గా ఇలా ఫ్రిల్స్ వస్తే మాత్రం ఎంత లెంత్ తగ్గించుకోవాలో అంత లెంత్ని తగ్గించుకుంటూ మనం ఇక్కడ చేసేసుకోవచ్చు. పోనీ ఇది ఇలా రాలేదు, ఫ్రిల్స్ లాగా రాలేదు అంటే మాత్రం అంబ్రిల్లా కట్ వస్తే మాత్రం మనం ఇక్కడే మిడిల్ పార్ట్లో బాడీ దగ్గర దాన్ని కూడా వెప్పదీసేసి నీట్గా ఆ తర్వాత ఎంత లెంత్ తగ్గించాలో అంత పొడవుని కట్ చేసేసరికి అక్కడ ఏమవుతుంది, విడ్త్ పెరిగిపోతుంది. విడ్త్ పెరిగినప్పుడు ఏమవుతుంది, అక్కడ మళ్ళీ ఆ మన బాడీ పార్ట్కి సరిపోయే అంతగా సైడ్కి కట్ చేసుకోవాలి. సైడ్కి కట్ చేసుకొని అది బాడీ పార్ట్కి అటాచ్ చేసుకొని సైడ్ ఫిట్టింగ్స్ ఇచ్చేసుకుంటే అది నీట్గా అయితే వస్తుంది. కొంచెం టైం టేకనే కానీ అలా చేస్తే మాత్రం పర్ఫెక్ట్గా మళ్ళీ డ్రెస్లో ఎలాంటి చేంజ్ లేకుండా కూడా నీట్గా వస్తుంది. ఇదైతే ఈరోజు వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం.